అందరికీ నమస్కారం అండి. ఈరోజు బుద్ధుడు బౌద్ధ ధర్మంలో బుద్ధుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడా లేకపోతే మార్గాన్ని ఇస్తాడా అనేది మనం చూస్తే, చాలా మత గ్రంథాల్లో చెప్పబడినవన్నీ కూడా దేవుని ద్వారా చెప్పబడినవని అంటాం. కానీ బుద్ధుడు చెప్పింది ఏది కూడా దైవ ప్రేరితమైనది కాదు. ఒక మతానికి సంబంధించిన సిద్ధాంతాలు దైవ ప్రేరితమైనవి చెప్పడం ఎందుకంటే దేవుడు తాను సృష్టించిన వారి కొరకై అవి చెప్పబడినవి కాబట్టి వాటిని పాటించి తద్వారానే వారి ఆత్మలకు విముక్తి చేకూర్చాలని చెప్పేసి ఒక ఇది ఉంది. ఈ బోధన ఒక ప్రవక్త ద్వారా దేవుడు ప్రజానీకానికి తెలియజేశాడు అని చెప్పబడుతుంది. ఆ విధంగా అది మతరూపం దాల్చింది. ఆ దేవుడి వాక్కులను విశ్వసించిన వారికి మాత్రమే ఆ ప్రవక్త మోక్షం ఇప్పిస్తాడు. ఆ ప్రవక్త ప్రకటించిన విధంగా విశ్వాసంతో వాటిని ఆచరించడం ద్వారా వారి ఆత్మలు నరకానికి పోకుండా స్వర్గానికి వెళ్తాయి. కాబట్టి ఆ మత ఉపదేశాలు దేవుడి ఆదేశం అని చెప్పి దాన్ని ప్రకటించిన ప్రవక్త దేవునిచే పంపబడిన వాడని చెప్పేసి నమ్ముతారు. కానీ బుద్ధుడు తాను ప్రవక్తనని కానీ దేవునిచే పంపబడినట్లు కానీ చెప్పుకోలేదు. అలాంటి అభిప్రాయాన్ని తాను తీవ్రంగా ఖండించాడు. బౌద్ధ ధర్మం యొక్క ప్రత్యేకత ఏమనగా ప్రతిదానిని పరిశోధన ద్వారా అన్వేషించి తెలుసుకోవడమే. అందుచేత దైవ ప్రేరితమని చెప్పబడే సిద్ధాంతాలతో కూడిన మతానికి దీనికి గల తేడా చాలా ప్రాముఖ్యమైనది. భూమిపై మానవుని జీవన గమనం ఎలా ఉంటుంది పరిశీలించి పరిశోధించి తెలుసుకోబడింది కాబట్టే బౌద్ధ ధర్మం ఒక అన్వేషణగా చెప్పబడింది. మానవుడు పుట్టుకతో పాటు పొందిన స్వాభావిక లక్షణాలు ఏమిటి, చారిత్రక సాంప్రదాయిక కారణాల వలన అతని స్వభావంలో ఎలాంటి మార్పులు ఏర్పడతాయి, అవి చివరకు తనకు ఎలా హానికరంగా పరిణమిస్తున్నాయి అన్న అంశాలపై గంభీరంగా పరిశోధించడం ద్వారా ఆ అన్వేషణ సాధ్యమైంది. ప్రవక్తలని చెప్పబడ్డ వారంతా మోక్షదాతలే. అలా మోక్షం ప్రసాదిస్తానని చెప్పేసి చెప్పని బోధకుడు బుద్ధుడు మాత్రమే. మోక్షదాతలు అనబడే వారికి మార్గదాతకు గల వ్యత్యాసాన్ని అతను స్పష్టంగా తేల్చి చెప్పాడు. తాను మార్గదాతను మాత్రమేనని ధమ్మాన్ని ఆచరించి నిర్వాణ పదం చేరుకోవడం ఎవరికి వారు చేసే సాధనపై ఆధారపడి ఉంటుంది.
మహమ్మదు క్రీస్తు సిద్ధాంతాల సారం ముక్తి అనగా ప్రవక్త చెప్పినట్లే అనుసరించి నరకానికి పోకుండా స్వర్గానికి పోవడం. కానీ బుద్ధుని ధర్మ విధానంలో ముక్తి అనగా నిర్వాణం. నిర్వాణ అనగా సకల వాంఛలను జయించడం. ఇలాంటి శుద్ధ ధర్మంలో ముక్తి అనేది ఇతరులు ఇచ్చేది కాదు, ఎవరికి వారే పొందాలి. Thank you.